నమస్తే. మనం కిందటి ఎపిసోడ్లో పదముల లిపి సవరణలో మొదటి భాగాన్ని గురించి కొన్ని విషయాలని చర్చించుకున్నాము. ఏ ఒక పదమును మనం సవరించాలంటే సాధారణంగా ఆ పదంలో ఎటువంటి దోషాలు ఉంటాయి, మనకి దోషాలు తెలిస్తేనే కదా వాటి సవరణ చేసేది అనే అంశాన్ని ఆధారం చేసుకుని ఒక నాలుగైదు వాటిని క్లుప్తీకరించి క్లుప్తంగా చెప్పుకున్నాము. ఈరోజు మన ఎపిసోడులో పదమును సవరించాలంటే పదము యొక్క ప్రథమాక్షరము మీద మనము దృష్టిని కేంద్రీకరించి ఆ ప్రథమాక్షరము సరిగ్గా ఉందా లేదా అని తెలుసుకోవాలి అంటే కూడా ఆలంకారికులు, భాషా శాస్త్రవేత్తలు చెప్పిన కొన్ని నియమాలని మనము రోజు వాడుకలో చదువుతున్నప్పుడు, చూస్తున్నప్పుడు, వింటున్నప్పుడు గమనించిన కొన్ని అంశాలని ఆధారం చేసుకుని ఏ ఏ వర్ణములు పదములో ప్రథమాక్షరముగా మనకి కనిపించవు అనే విషయాన్ని గమనిస్తూ, ఒకవేళ ఆ ప్రథమాక్షరంలో మనము ఉండనివి, మనము చూడనివి, విననివి కనుక కనిపిస్తే వాటిని సవరించే ప్రయత్నం చేయడానికి ఈనాటి ఎపిసోడు సహాయపడుతుంది అనే సదుద్దేశంతో నేను ఈ రెండవ ఎపిసోడులో ప్రథమాక్షరము మీద దృష్టిని కేంద్రీకరించి అందులో ఆ ప్రథమాక్షరము మనం అనుకున్న మన కొన్ని నిషిద్ధమైన అక్షరాలు ప్రథమాక్షరంగా వచ్చాయా లేకపోతే వేరే మామూలుగా మనం వాడుతున్నవే వచ్చాయా అనే అంశాన్ని బాగా పరిశీలించి, ఒకవేళ నిషిద్ధాక్షరము అంటే మనం ఎప్పుడు చూడనిది, విననిది, మాట్లాడనిది, రాయనిది, వ్యవహారంలో లేనిది కనుక ఉంటే ఆ అక్షరాన్ని సరిచేసే విధానాన్ని గమనిస్తున్నాము. Dear friends, in the last previous episode we have noticed some points which are the main reason for the mistakes in the lipi of lipi means script of the Telugu language, and how to do correction. Before doing the correction, we should be able to know the, what are the mistakes to be corrected. So in this episode, we are focusing, in, as in the last episode, we focused in general, we told some points and discussed some points. In this episode, we are focusing on the first letter of the word. As scholars told that some are the forbidden letters in the first word, and we have not noticed as the first word while reading, writing, or understanding, or in colloquial language. We have to keep in our mind these two points, which the Alankarikas, told us and which in practice now. Which are the letters not in practice now? To correct a word, I think that these two points will help us to notice the mistake in the letters of the word and rectify them. And in this episode, we are suggesting some letters what we have to keep instead of the letter given in the word as a mistaken letter. So let us come and discuss some points. Namaste. రండి, ఈ ఎపిసోడ్లో మనది ఇది పదముల లిపి సవరణ రెండవ విభాగం. ఈ విభాగంలో మనము దేని మీద కేంద్రీకరించామంటే పదము యొక్క ప్రథమాక్షర పరిశీలనము. వాళ్ళు మనకి ఇచ్చిన పదములోని మొట్టమొదటి అక్షరము ఏది ఉంది, మొట్టమొదటి అక్షరాన్ని మనం సరిచేయవలసిన అవసరము ఉందా లేదా? లేదు అంటే సరే, ఏవి మనం వింటున్నామో, చూస్తున్నామో, రాస్తున్నామో, మాట్లాడుతున్నామో అవే పదాలు కనుక ఉంటే అది సరిగానే ఉంటుంది. ఎంతటి వాళ్ళకైనా ఎవరికైనా కూడా అందులో ఉండే చిన్న తేడా మనకి చూడంగానే తెలిసిపోతుంది. సంగీతం రాని వారికైనా కూడా ఎక్కడో తప్పు పాడుతున్నాడు అనే ఒక దృష్టి వస్తుంది. ఏది తప్పు పాడుతున్నాడు అనేది చెప్పలేమేమో, కానీ తప్పుగా ఉంది, సరిగ్గా లేదు అనేది చెప్పగలుగుతారు. అది మానవ మేధకి భగవంతుడి ఇచ్చిన వరం. అదే విధంగా మన సాహిత్యంలో కూడా తెలుగు పదాన్ని చదివినప్పుడు, చూసినప్పుడు ఆ రాసిన దాంట్లో ఏదో తేడా వస్తుంది అనేది గ్రహించగలం. ఎందుకంటే చాలా మంది చాలా విద్యావంతులు, వివేకవంతులు, జ్ఞానవంతులు, వాటన్నిటికంటే మించి కొన్ని ఆశయాలను సాధించాలని గట్టి పట్టుదల గలవాళ్ళు, ఎంతటి శ్రమకైనా ఓర్చేవాళ్ళు ఉన్నారు. కాబట్టి దీనిని గమనించడం సాధనతో చాలా సులభమే అవుతుంది అని నేను భావిస్తున్నాను. సరేనండి, ఆ పదాలు ఏంటి, ఆ నిషిద్ధ అక్షరాలు ఏంటి? సామాన్యంగా అష్టావధానంలో ఎక్కడ ఆన్సర్ చెప్పేస్తూ ఉంటారో, జవాబు చెప్పేస్తూ ఉంటారో అవధాని అని, ఆ పదానికి వాళ్ళు నిషిద్ధము, నువ్వు ఈ ఈ అక్షరం వాడకూడదు నువ్వు వాడే పదంలో అంటారు. అదే విధంగా మనకి ప్రథమ పదంలో ప్రథమ అక్షరంగా ఏ పదంలో అయినా ప్రథమ అక్షరంగా ఉన్నది మనం సామాన్యంగా వింటున్నామా, చూస్తున్నామా, రాస్తున్నామా, మాట్లాడుతున్నామా అంటే నాలుగు విషయాలు మనం గమనిస్తే చూస్తున్నామా, వింటున్నామా, వ్రాస్తున్నామా, మాట్లాడుతున్నామా అనేది కనుక గమనిస్తే మనకి ఆ అక్షరాన్ని మనం ఉపయోగించిన విధానము, అసలు ఉపయోగించని విధానము కూడా మనకి అర్థమైపోతుంది. దానిని బట్టి ఆ అక్షరాన్ని మనం సరిచేసే ఉద్దేశానికి రావచ్చు. వచ్చినప్పుడు కూడా మన తెలుగు తల్లి ఎంత దయనీయమే, ఎంత చక్కటి తల్లి అంటే ఆ అక్షరానికి బదులుగా అదే విధంగా ఉచ్చారణలో మనకి వినిపించే వేరొక అక్షరాన్ని కూడా మనకి చూపిస్తూ ఉంటుంది. నువ్వు దీన్ని కనుక ప్రయత్నించి చూడు, ఈ స్థానంలో ఈ అక్షరానికి బదులుగా దీన్ని తొలగించి ఆ అక్షరాన్ని చేసి చూడు అని మనకి సూచనలని ఇస్తూనే ఉంటుంది. మనం కష్టపడతామని ఆవిడకి ఇష్టం లేదు కదండి మనల్ని కష్టపెట్టడం. అందుకని ఆవిడ మనకి స్ఫురింప చేస్తూనే ఉంటుంది. దానిని కనుక మనం పట్టుకోగలిగితే చాలా సులభంగా, చాలా చక్కగా పదాలను సరిచేసే అవకాశం వస్తుంది. సరే రండి, ఆ అక్షరాలు ఏంటో, ఏవి పదము ముందర ఉండవో, సామాన్యముగా ఉండవో, ఏవి పదము ముందు చాలా తక్కువగా అరుదుగా వస్తాయో వాటి గురించి మనము ఈరోజు చర్చించుకుంటున్నాము. ఇక్కడ ప్రథమ అక్షర పరిశీలనము. ప్రథమ అక్షరంగా రాని వర్ణములు ఏ ఏ అక్షరములు, వర్ణమాలలోని ఏ ఏ అక్షరములు పదములోని ప్రథమాక్షరములుగా మనకు తరచుగా కనిపించవు అనే దాని గురించి ముచ్చటించుకుంటున్నాము. ఇక్కడ మొదట మనం తీసుకున్నది థ, త, ఫ, త, ఫ. ఆ థ అనే వర్ణము పదములో, తెలుగు పదములలో ప్రథమాక్షరంగా మనకి కనిపించదు. కానీ ఆంగ్ల పదాన్ని లిపి మాత్రము తీసుకుని, అదే మన ఇప్పుడు వాట్సాప్ చాటింగ్ చాలా మంది అలాగే చేస్తారు కదండి, తెలుగుదే ఇంగ్లీష్లో ఏబిసిడి అంటూ టైప్ చేసి చెప్తారు. అదే విధంగా ఆంగ్ల పదాన్ని యథాతథంగా తీసుకున్నప్పుడు ఆంగ్ల లిపికి బదులుగా మన తెలుగు లిపిని వాడుతున్నప్పుడు ఈ థ అనే పద, థ అనే అక్షరము గుణింతమును చేర్చుకుని తెలుగులో మనకి కనిపిస్తూ వినిపిస్తూ ఉంటుంది. దీన్ని మనం మాట్లాడుతూ కూడా ఉంటాము. ఆ పదాలు ఏమిటో ఒకసారి చూద్దాము.
Theory, theme, theatre, thesis. Theory, theme, theatre, thesis. ఈ నాలుగు పదాల్లో కనుక మీరు గమనిస్తే త, థ అనే పదము మనకి వినిపిస్తూ ఉంటుంది, లిపిలో కనిపిస్తూ ఉంటుంది. రెండవది అణ, టావర్గ పంచమాక్షరము. ట, ఠ, డ, ఢ, ణ. అణ అనేవాళ్ళం మేము చిన్నప్పుడు గుర్తుంచుకోవటానికి. ఆ అణ కూడా పదములో ప్రథమాక్షరంగా మనకి ఎక్కడా కనిపించదు, వాడుకలో లేదు. అది ఏ విధంగా ఉంటుంది అంటే న గ ర ము, నం గ న ము, నా నే ము అని మూడు పదాలని మనం కనుక పరిశీలిస్తే ఇక్కడ నా అనేది మనకి వింటుంటే ఏదో కొత్త పదంలాగా, ఎప్పుడు వినని పదంలాగా, చూడని పదంలాగా అనిపిస్తూ ఉంటుంది. ఈ ఎపిసోడ్ లో మనం చేస్తున్నది ప్రథమ అక్షర పరిశీలనము. అంటే ఇచ్చిన పదంలోని మొట్టమొదటి అక్షరాన్ని మాత్రమే చూస్తున్నాము, అది సరి అయినదా కాదా అనేది అంచనా వేస్తున్నాము. నా అనే అక్షరము పదములో ప్రథమాక్షరంగా మనకి ఎక్కువగా కనిపించదు కాబట్టి అప్పుడు మనకి ఏది పెట్టాలి అనేది కూడా నేను చెప్పాను కదండి. తెలుగు తల్లి ద్రాక్షారసం ఆవిడ అందిస్తూనే ఉంటుంది. నువ్వు కొబ్బరికాయ కొట్టి నీళ్ళు ఏం తాగుతావురా, నువ్వు అరటిపండు కూడా ఒలుచుకుని తినగలవో తినలేవో, అందుకు నేను నీకు సూచిస్తున్నా చూడు, నా నా అనే బదులు తవర్గ పంచమాక్షరం పెట్టి చూడు, తవర్గ పంచమాక్షరానికి బదులుగా తవర్గ పంచమాక్షరాన్ని పెట్టి చూడు అన్నప్పుడు నా బదులు మనము ఇక్కడ నా పెట్టినప్పుడు నగరము, నందనము. ఇంతవరకు ఒక స్థాయిలో మళ్ళీ పరీక్షిస్తున్నారు. దీని తర్వాత ఇంకా కొంచెం మన యొక్క భాషా పరిజ్ఞానం స్థిరంగా ఉందా, లేకపోతే మనం ఏదో అవునో కాదో అన్నట్టు ఒక రాయి విసిరి వేసి చూస్తున్నామా అన్నట్టుగా ఇక్కడ రెండు నానేము, రెండు అక్షరాలు కూడా నానే ఉన్నాయి ఇచ్చారు. కానీ ఇప్పుడు మనము చేస్తున్న అభ్యాసము మొదటి అక్షరం కాబట్టి ఈ రెండో అక్షరంతో మనకి ఎటువంటి సంబంధము లేదు. ఈ నా అనే దాన్ని మాత్రమే మనం తీసుకోవాలి. ఎలా అయితే ఇక్కడ నాకి నా వాడాము, నాకి నా వాడాము, ఇక్కడ కూడా నా బదులు నానేము. ఒకవేళ రెండు పెట్టామనుకోండి తికమక పడి, అప్పుడు నానేము అనేది పదంగా వస్తుంది. కానీ నానేము అనే పదాన్ని మనం వినలేదు కాబట్టి నాణేము అనేది సరైనది. ఆ తర్వాత అళ అనే అక్షరం కూడా మనం ఎప్పుడు ఏ పదంలో కూడా ప్రథమాక్షరంగా చూసి కానీ, విని కానీ, వ్రాసి కానీ, మాట్లాడి కానీ ఉండలేదు. మళ్ళీ చెప్తున్నానండి, ఇవి ఆలంకారికులు చెప్పినవి ఒకటి అయితే, మనము మన యొక్క సొంత ప్రజెంట్ అంటే ఇప్పుడు ఉన్న సమకాలీన సమాజంలో సాహిత్యం ఏ విధంగా పలుకబడుతోంది, వ్రాయబడుతోంది, చదువబడుతోంది, మాట్లాడబడుతోంది, నాలుగు అంశాలని మనం గమనిస్తూ ఉండాలి. ఏ విధంగా చదవబడుతోంది, ఏ విధంగా వ్రాయబడుతోంది, ఏ విధంగా మాట్లాడబడుతోంది, ఏ విధంగా చూడబడుతోంది, వ్యవహారంలో ఉంది. దీనిని గమనిస్తే కనుక మనకి సగం కృతకృత్యం అయినట్టే. ఇప్పుడు వచ్చేది అళ. అళాతో ప్రారంభమయ్యే పదాలని మనము ఎక్కువగా అసలు చూడమేమో, చూసినా ఎక్కడో ఏ కాలంలోనో చాలా అరుదుగా ఉన్నాయో లేదో అన్నట్టుగా ఉండి ఉండవచ్చు. వాటిల్లో లవణము, లవంగము, లంక. కానీ పలికేటప్పుడు మాత్రం మనకి ఉచ్చారణ సహాయపడుతుంది. ఇది కనుక మనకి డిక్టేషన్ లాగా ఉండుంటే వాళ్ళు పలుకున్నది విని మనం గుర్తించగలం. కానీ ఈ పై స్థాయి పరీక్షలలో వాళ్ళు పలకకుండా ప్రశ్న పత్రంలో మాత్రమే వాటిని ఇస్తారు. మనం లిపిని బట్టి గ్రహించాలి, కానీ దాని ఉచ్చారణ మనకి సహాయకారిగా ఉండదు. కాబట్టి ఇక్కడ లవణము అన్నప్పుడు మనం మళ్ళీ ఈ తెలుగు తల్లి ఏ విధంగా అయితే అనాది నా అనే అక్షరాన్ని చూపించిందో, అలా అనేదానికి లా, యా, రా, లా అనే లా అనే అక్షరాన్ని పెట్టి చూస్తే, హల్లుని పెట్టి చూస్తే, అంతస్తాన్ని పెట్టి చూస్తే ఎలా ఉంటుంది అనేది మనకి సూచిస్తూ ఉంటుంది, మన మేధస్సుకి స్ఫురణని ఇస్తుంది. అప్పుడు లవణము కాస్త లవణము, ఓహో ఇది మనం విన్నాం, ఉప్పు. లవణము వినలేదు, లవణము విన్నాము, చూసాము, రాసాము, మాట్లాడాము అనుకుంటాం. అదేవిధంగా లవంగము, లవంగము, లంక, లంక. ఈ పదాలని, ఈ అక్షరాలను సరిచేయకపోతే వాటిల్లో ఉండే అర్థము పూర్తిగా మారిపోతుంది. మనము చెప్పదలుచుకున్న సందేశము దోషభూయిష్టం అవుతుంది. దోషం అయ్యి అర్థం చేసుకున్నట్లు చాలా ఇబ్బంది పెడుతుంది. కాబట్టి ఉదాహరణగా ఇక్కడ ఒక పదాన్ని మనం తీసుకున్నాము, అళ ల మారిస్తే పదంలో అర్థం ఏ విధంగా మారుతుంది అనేది ఒక ఉదాహరణగా మనం తీసుకుని ఆ పదాన్ని గమనిద్దాము. ఇక్కడ కాళము అని ఇచ్చారు. కాళము అంటే పాము. ఈ లా బదులుగా ఈ లా చేర్చి కాలము అన్నారు. కాలము అంటే సమయము. మనం అలా రాసేప్పుడు అలా ప్రథమాక్షరంగా ఉండదు. ఒకవేళ ప్రథమాక్షరం మీదే మనం ఇప్పుడు కేంద్రీకరిస్తున్నాం, ఫోకస్ చేస్తున్నాము. తర్వాత రెండు మూడు అక్షరాల్లో వచ్చినప్పుడు ఏ విధంగా వాటిని పరిశీలించాలో వచ్చే ఎపిసోడ్స్ లో గమనిద్దాం. ఇప్పుడు ఇక్కడ మూడవది బండీర ర. ఇది మొదటి అక్షరము, ఇది రెండవ అక్షరము, ఇది మూడవ అక్షరము. ఈ బండీరాలో రకము మనకి ఉచ్చారణ ఇందులో సహాయకారిగా ఉండదు కాబట్టి విద్యార్థులకి మామూలుగా పలుకుతున్నప్పుడు ర అని నాలుగు రోల్ అవుతుంది, ఇది అదని అంటారు కదండి. కానీ అదే లుంఠితము కంపితము అని కూడా మనం ఈ రా రా గురించి కూడా ఒకసారి ముచ్చరించుకున్నాం పాత ఎపిసోడ్స్ లో. ఇది ఉచ్చారణ సహాయం లేకుండా కేవలము లేఖనముతో మాత్రమే పదాన్ని చూసి, రాసి ఉన్న పదాన్ని చూసి రాయటం కాబట్టి ఆ రా బదులు రా ఇస్తే ఎలా ఉంటుంది, ఉపయోగిస్తే ఎలా ఉంటుంది. మనము వ్యవహారికంలో మాట్లాడటం, రాయటం, చదవటం ఇవన్నీ కూడా దీంతో చేస్తున్నామా, దీంతో చేస్తున్నామా? మనం ఈ పేపర్ చదువుతున్నప్పుడు ఈ అక్షరం ఉంటుందా, ఈ అక్షరం ఉంటుందా, ఇంకేదైనా ఉత్తరాల్లో ఇది ఉంటుందా, అది ఉంటుందా, పుస్తకాల్లో ఇది ఉంటుందా, అది ఉంటుందా, సంభాషణలో ఇది ఉంటుందా, అది ఉంటుందా అని చూసుకున్నప్పుడు ఈ బండి బదులు మామూలు ప్రకారం వాడితే కనుక మనకి అది మనకి అలవాటుగా చూసిన దానిగా పరిచితమైన దానిగా అనిపిస్తుంది. అప్పుడు రకములో రకము, రదనము, రదనము అంటే కాంతి, రదనము కుందరదన, రతనము. అప్పుడు పలికేటప్పుడు మనం సరి చేసేటప్పుడు ఈ ప్రథమాక్షరాల్లో ఆ అనేదేమో ఆంగ్ల పదాలని యథార్థంగా రాస్తుంటే ఉంటుంది. అణ అనే దాని బదులుగా మనము నా అనేది రాస్తున్నాము. అలా అనే దాని బదులు లా రాస్తున్నాము. బండి రా బదులు రాకే దాని బదులుగా దీన్ని వాడుతున్నాము. ఈ తర్వాత రకము, రదనము, రతనము అయిపోయింది కదండి. ఇవంతా కూడా ఏ ఏ హల్లులు ప్రథమాక్షరాలుగా పదంలో మనము వినము, కనము అనేది తెలుసుకున్నాము. ఇప్పుడు హలంతము, హల్లు అంతముగా కలది, చివర కలది హలంతము. హల్లు స్వస్వరూపం ఏంటి, మొట్టమొదటి స్వరూపం ఏంటి? మనం వర్ణమాలలో రాస్తున్నప్పుడు హల్లులన్నింటినీ కూడా ఈ విధంగా రాస్తాం. ఈ విధంగా రాస్తాం. పలికేటప్పుడు మన భాషలో కూడా దానికి పదము చివర మాత్రమే వచ్చి నిలవగలదు. దాని స్వరూపాన్ని మార్చుకోకుండా, అచ్చు సహాయాన్ని తీసుకోకుండా ఆ హల్లు రూపము యథాతథంగా ఉండాలంటే అది పదములో అంతంలో మాత్రమే రాగలదు. అంతకు మించి దాని సామర్థ్యము కొంచెము తక్కువ. కాబట్టి ఈ హలంతంతో ఉండే పదం కూడా మనం చూస్తే మొట్టమొదటి అక్షరంలో కనుక మీకు ఈ విధంగా ఏమైనా ఇస్తే ఒక పదాన్ని కవి అని రాయాలనుకున్నారు, కానీ హలంతం పెట్టి రాశారు, కవి అని వచ్చింది. అప్పుడు మనము ఈ పదానికి, ఈ పదంలోని ఈ మొదటి హల్ మొదటి హల్లుకి మనము అచ్చును చేర్చి సంపూర్ణంగా చేసుకుని అక్షరంగా చేసుకుని, మనం చాలాసార్లు చెప్పుకున్నాము, హల్లులేమో స్పష్టతనిస్తాయి, అచ్చులేమో స్వతంత్రతని కలిగి ఉంటాయి. ఆ హల్లుకి స్పష్టతని ఇవ్వటానికి అచ్చు వచ్చి సహాయం చెయ్యాలి, కానీ హల్లు అచ్చుకి సహాయం చేయటం అనేది మన తెలుగులో లేదు. కాబట్టి వి అనే ఉన్నప్పుడు ఆ అనే అచ్చు వచ్చి అది కూడా తలకట్టుగా తన రూపాన్ని మార్చుకుని వచ్చి కవి అని మారుతుంది. అదేవిధంగా ఉభయాక్షరాలు అనేవి ఉన్నాయనుకున్నాం. అవి సున్నా, అరసున్నా, విసర్గ అనే మూడు. ఈ ఉభయాక్షరాలకి అచ్చుల విభాగంలో కానీ హల్లుల విభాగంలో కానీ వెళ్ళి చేరే స్వాతంత్రం ఉంది. ఆ స్వాతంత్రం వాటికి ఎలా వచ్చింది? వాటి ఆ సామర్థ్యం కూడా ఉంది. అచ్చులు ప్రథమాక్షరంగా రాగలవు, కానీ రూపు మారకుండా రావాలంటే ప్రథమాక్షరంగా మాత్రమే రావాలి. ఇంకెక్కడైనా రావాలి అంటే గుడింతపు గుర్తుగా మారిపోయి రావాలి. హల్లుల సంగతి సరే సరే, అవి చివర మాత్రమే రాగలవు. వేరే స్థానాల్లో రావాలి అంటే అచ్చుల సహాయం తీసుకుని రావాలి. కానీ ఈ ఉభయాక్షరాలు అనేవి అంతటికి అచ్చుల కన్నా హల్లుల కన్నా ఇంకొంచెం వెసులుబాటు ఉన్నాయి. అవి అచ్చుల్లో రావచ్చు, హల్లుల్లో కూడా రావచ్చు. ఆ సందర్భంలో ఆ సమయంలో ఈ ఉభయాక్షరముల యొక్క అవసరం ఉంటే గనక ఆ పదాన్ని పటిష్టం చేయాలని ఈ ఉభయాక్షరాలు వచ్చి ఆ పదం మధ్యలో ఉంటాయి. అవి ఏమీ వాటి స్వరూప స్వభావాలని మార్చుకోవు, గుడింతపు గుర్తుగా కూడా మారవు, గుడింతపు గుర్తును కూడా చేర్చుకోవు, హల్లులలాగా చేర్చుకోవు, అచ్చులాగా మారవు. కానీ అవి కూడా ఎంత అయినా ఏదో ఒక చిన్న ఇది ఉంటుంది కదండి, అది కూడా వర్గ ప్రథమాక్షరంగా అంటే పదములోని ప్రథమాక్షరంగా ఇక్కడ మనకి ఈ విధంగా ఇచ్చారనుకోండి, కమల అనే పదాన్ని ఇచ్చారు, కానీ ముందర పూర్ణానుస్వారాన్ని చేర్చారు. అప్పుడు మనం చేయాల్సిన సవరణ ఏంటంటే కేవలము ఈ పూర్ణానుస్వారాన్ని తొలగించేసి ఇంకేం మార్చక్కర్లా, కమల. అదే విధంగా విసర్గని ఇక్కడ పెట్టి విసర్గ కూడా ప్రథమాక్షరం తర్వాత ద్వితీయాక్షరం తర్వాత లేకపోతే చివరి అక్షరం దగ్గర ఉంటుంది, కానీ ప్రథమంలో ఉండదు పదంలో. అప్పుడు దీనిలో కూడా మనం దీన్ని తీసివేసి ఎక్కడైతే దీన్ని తీసేసామో అందరం. అదే మనం వేరే చోట పెడితే ఇప్పుడు దుఃఖం పదం తర్వాత వచ్చింది, వృత్తి చివరికి వచ్చింది, అభ్యాస తత్సమ పదాల్లో వస్తుంది. కాబట్టి ఈ విధంగా మనము పదములోని అక్షరములను అదే పదములోని లిపిని సరిచేయాలి, సవరించాలి, ఆ పదమును అర్థవంతం చెయ్యాలి, సమర్థవంతం చెయ్యాలి అని కనుక అనుకుంటే ప్రథమాక్షరము మీద మనం కేంద్రీకరిస్తే దృష్టిని ఏ ఏవి నిషిద్ధంగా ఉన్నాయి, ఏవేవి రావట్లేదు అనేది గమనించి ఈ ఉభయాక్షరాలని మాత్రం కేవలం తొలగించటమే, ఆ ప్రదేశంలో మనం ఏది పెట్టక్కర్లేదు. మిగతా వాటిల్లో కొన్ని వాటి బదులుగా వచ్చే ఉన్నాయి కాబట్టి అది మనకి ఉచ్చారణలో స్ఫురణకు వస్తుంది కాబట్టి వాటిని పెట్టి పదములను సరిచేయవచ్చు. నేను ఇంతటితో ఈ ఎపిసోడ్ని ముగిస్తాను. ఈ ఎపిసోడ్ ఏ ఒక్కళ్ళకైనా ఏ కొంచెమైనా సహాయకారిగా ఉంటే నాకు చాలా సంతోషంగా ఉంటుంది. ఇదే కాకుండా వర్గ ప్రథమాక్షరంగా పదము యొక్క ప్రథమాక్షరంగా వర్గ ప్రథమాక్షరం కానీ పదము యొక్క ప్రథమాక్షరంగా కానీ ఏవైనా ఇంకా నిషేధించబడినవి ఉంటే, నేను కనుక పొరపాటున వాటిని మర్చిపోయి ఉంటే మీరు కామెంట్స్ రూపంలో వాటిని రాస్తారని అనుకుంటూ ఇప్పటికి నేను సెలవు తీసుకుంటాను. మళ్ళీ ఎపిసోడ్లో మిమ్మల్ని కలుస్తాను. నమస్తే. జై తెలుగు తల్లి.